హలో దోస్తులు, శాకాంబరి ఉత్సవాలు I think complete అయిపోయాయండి. ఇది మేము మొన్న భద్రకాళి గుడిలో శాకాంబరి ఉత్సవాల సందర్భంగా కూరగాయలు అన్ని అమ్మవారికి సమర్పించడం కోసమని వెళ్ళాము. నేను కూడా సేవలో భాగంగా వెళ్ళాను. చెప్పాను కదా, సేవ అంటే మనం మనకై మనం వాలంటీర్ గా వెళ్ళి అక్కడ భక్తులకి గాని పూజారులకు గాని గుళ్ళో ఇంకేమైనా వర్క్స్ ఉన్నా అవన్నీ చేసుకోవడం అన్నమాట. అవన్నీ మనం వాలంటీర్ గా చేయడము. ఇది భద్రకాళి గుడి అండి. భద్రకాళి గుడి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. చెరువులో వాటర్ ఒక్క చుక్క కూడా లేవు అసలు. నేను చాలా అసలు సర్ప్రైజ్ అయ్యాను. అసలు వాటర్ ఏంటి అనుకోగానే నా పక్కన మా అత్తమ్మ వాళ్ళు చెప్పారు, అవన్నీ అభివృద్ధి చేయడం కోసం అని చెప్పేసి చెరువులో వాటర్ అన్ని తీసేసి అక్కడ కన్స్ట్రక్షన్స్ అనేది చేస్తున్నారు. మేము టెంపుల్ కి వెళ్ళిన తర్వాత యాక్చువల్ గా ర్యాలీలో వెళ్ళాలి. ర్యాలీలో వెళ్ళి కూరగాయలు అనేది అమ్మవారికి సమర్పించాలి. కాకపోతే ర్యాలీ చాలా దూరం నుంచి వస్తుంది అనమాట. నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నేనేం చేశానంటే డైరెక్ట్ టెంపుల్ కి వెళ్ళాను. టెంపుల్ కి వెళ్ళేసి అక్కడ హారతికి దీపారాధన కోసమని వత్తులు కాల్చాను. ఇది అదే అమ్మవారికి గుడి దగ్గర ఇది వత్తులు ఇలా కాలుస్తారు. యాక్చువల్ గా 365 వత్తులు ఉన్నాయి. అవి 50 రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు. తీసుకొని అవి వత్తులు కాల్చాను. కాల్చిన తర్వాత దర్శనానికి లోపలికి వెళ్ళాను. వరంగల్ పట్టణంలోనే అత్యంత వైభవోపేతమైన గుడి అన్నమాట ఇది భద్రకాళి గుడి. చాలా నమ్మకం, చాలా మంచి గుడి. మీరు వరంగల్కి ఎవరు వచ్చినా ఈ గుడిని మాత్రం ఖచ్చితంగా దర్శనం చేసుకునే వెళ్ళండి.
కొంచెం మనం అలాంటి స్టైల్ చేసుకోవాలి, ఎందుకంటే చేతగాని అంతే.
చాలా మహిమగల అమ్మవారు. నాకైతే చాలా ఇష్టం. ఏది అయినా ఏ పని పూర్తయిన తర్వాత వెళ్ళి నేను దర్శనం చేసుకుంటాను. కాకముందు ఎప్పుడూ వెళ్ళలేదు. నాకు పని జరిగిన తర్వాత వెళ్ళి దర్శించుకుంటాను. చాలా సార్లు నాకు వెళ్ళడం కుదరదు. చెప్పాను కదా, నాకు ఈ టెంపుల్స్ కి ఇటు వెళ్ళడము ఎప్పుడూ వీలవ్వదు. అది నా తలరాత ఏంటో అర్థం కాదు కానీ అస్సలు వీలవ్వదు. ఈ సేవ భాగ్యంతో, ఈ సేవ అనే అదృష్టం వల్ల ఇలా వెళ్ళడానికి ఛాయిస్ వచ్చింది. చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాను నేను. ఎంత నచ్చింది అంటే అసలు ఎంత ప్రశాంతంగా, అసలు ఎప్పుడు వెళ్ళినా జనాలు ఉండేవి, లైన్లు, ఆ జనాల హడావిడిలో మనం మొక్కలేమో, వాళ్ళు హడావిడి హడావిడి చేస్తూ ఉంటారు. ఇలా వెళ్ళడం నిజంగా బాగుంది నాకు. మంచిగా ప్రశాంతంగా చేసుకొని ప్రశాంతంగా కూర్చొని. ఇది పక్కన నాగమయ్య గుడి ఉంటుంది. మన భద్రకాళికి అనుసంధానంగా చాలా గుళ్ళు ఉంటాయి అక్కడ. చాలా అంటే చాలా ఉంటాయి. మొత్తం ఆ ఏరియా మొత్తంలోనే అయ్యప్ప స్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్, సరస్వతి మాత, లక్ష్మీ నరసింహ స్వామిది, వీరబ్రహ్మేంద్ర స్వామిది, ఇంకా పక్కన నాగమయ్య గుడి, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ ఏరియా కూడా గుడి ప్రాంగణం మొత్తం కూడా చాలా పీస్ఫుల్ గా చాలా ప్రశాంతంగా బాగుంటది. వెనక చూసారు కదా, మొత్తం వాళ్ళంతా సేవకు వచ్చిన వాళ్ళే అన్నమాట. అది డ్రెస్ కోడ్, వాళ్ళ డ్రెస్ కోడ్, సేవకు వచ్చే వాళ్ళ డ్రెస్ కోడ్. నా దగ్గర అప్పుడు శారీ లేదు, ఫస్ట్ టైం అని చెప్పాను కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఈ మెరూన్ కలర్ కొంచెం రిలేటెడ్ ఉంటుందని చెప్పేసి ఈ శారీ వేర్ చేశాను. మొత్తం సేవ వాళ్ళే, భక్తులు కూడా ఉన్నారు. కాకపోతే ఇక్కడ మేము సేవ వాళ్ళందరం వెయిట్ చేస్తున్నాం, మా ర్యాలీ వచ్చిన తర్వాత ర్యాలీలో వెళ్ళాలి అని చెప్పేసి. చాలా మంది ఇంకా చాలా దూరం నుంచి ర్యాలీలో వచ్చారు. అక్కడ నుంచి కూరగాయలు తీసుకొని వచ్చి ఇక్కడ సమర్పించాలన్నమాట. ఇది శివుడి గుడి, అందులోనే భద్రకాళి టెంపుల్లోనే ఉంటుంది. ఇది సాయిబాబా గుడి, చెప్పాను కదా సాయిబాబా గుడి ఉంటుందని. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి అక్కడ. యాక్చువల్గా ఇక నేను ర్యాలీ వాళ్ళు రావడం లేట్ అవుతుందని చెప్పేసి నేను ఇక రిటర్న్ వచ్చేద్దాము అని చెప్పేసి రిటర్న్ వచ్చాను. రిటర్న్ వచ్చేసరికి నాకు వాళ్ళు ర్యాలీ వాళ్ళు ఎదురయ్యారు. ఎవరో ఆంటీ నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి తన బుట్ట నా తలలో పెట్టారు. చాలా హ్యాపీ, అసలు తను ఎవరో కూడా తెలియదు. మా వెజిటేబుల్స్ మేము ఆల్రెడీ గుళ్ళో ఇచ్చేసామన్నమాట. ఎందుకంటే ఈ ర్యాలీలో ఇప్పుడు ఇంతమంది, యాక్చువల్గా 5000 మెంబర్స్ అంట సేవ వాళ్ళు. 5000 మెంబర్స్ దర్శనం అవ్వాలి అంటే చాలా టైం పడుతుంది అని చెప్పేసి మేము ముందుగానే వెజిటేబుల్స్ అక్కడ అమ్మవారికి అప్పచెప్పేసి వచ్చేసాము. ఇక నేను ఇంటికి వెళ్దాము అని బయటకు వచ్చాక వీళ్ళందరూ నాకు ఎదురయ్యారు. నిజంగా అమ్మవారి అదృష్టం చూడండి, నా అదృష్టము అమ్మవారు అలా వెళ్లకుండా చేసిందనమాట. వాళ్ళంతా ఎదురవ్వగానే నేను మళ్ళీ ఆ ర్యాలీతో పాటేసి నేను వచ్చేసాను. మా అత్తమ్మ వాళ్ళు అక్కడే ఉండే, వాళ్ళందరికీ కాల్ చేసి చెప్పాను ఇట్లా ర్యాలీ వచ్చింది అని. సో ఈ ర్యాలీలో నేను వీళ్ళతో పాటు వెళ్ళాను. అందరూ కూరగాయలు ఆల్మోస్ట్ 44 టన్నులు అయ్యాయంట కూరగాయలు. అన్ని కూరగాయలు ఇంతమందిని తీసుకొచ్చాం కదా, అవన్నీ కలిపి 44 టన్నులు అయ్యాయట. ఇది అమ్మవారి ఊరేగింపు. ఊరేగింపుతో పాటు కూరగాయలు అండ్ అమ్మవారిని ఇద్దరిని ఊరేగిస్తూ తీసుకెళ్లి లోపల భద్రకాళి టెంపుల్ ఆ కూరగాయలన్నీ అక్కడ సమర్పించేస్తారనమాట. ఇది మా టీం అండి, మా టీం సేవ వాళ్ళు ఇది. ఇందులో మా మేనత్తలు ఇద్దరు ఉన్నారు, ఇంటి పక్కన నైబర్స్ ముగ్గురు ఉన్నారు అనమాట. మేమందరం ఇక దర్శనం ర్యాలీ అయిపోయింది. అయిపోయిన తర్వాత బయటికి వచ్చి అలా కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇది నెక్స్ట్ డే అమ్మవారి ఫైనల్. Thank you.